ఒక ఫార్టీ డేస్ ధ్యానంలో కూర్చుందాం అని డెసిషన్ తీసుకొని ఫార్టీ డేస్ కంటిన్యూగా చేయడం జరిగింది. అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్ ఎవరైనా ఫ్రూట్స్ ఏమైనా ఇస్తే తినేవాళ్ళు తప్ప no food, only water, lemon water అంతే. అలా చేస్తూ ఒక సెవెన్ డేస్ వరకు నాకు కాన్షియస్ తెలుసు ఫిజికల్ బాడీలో. మెల్లిమెల్లిగా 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 ఈ ప్రపంచంతో నేను కట్ అయిపోవడంతో బయట నుంచి నాకు ఫుడ్ వచ్చేది కాదు. కళ్ళు తెరిస్తే కదా బయట నుంచి విషయాలు వస్తాయి, నాకు బయట విషయాలు లేదు. ఎవరితో మాట్లాడితే కదా బయట విషయాలు నేను డిస్కస్ చేయగలదు, నా మైండ్లో రిపీట్ అవ్వడానికి అది లేదు. సో మెల్లిమెల్లిగా నేను నా నా చిన్నతనానికి వెళ్ళడం మొదలుపెట్టాను. ఆ చిన్నతనం నుంచి ఒకటి రెండు మూడు నాలుగు అలాగా నాకు తెలియకుండానే నలభై రోజులు కూర్చుందాం అనుకున్నాను. ఫార్టీ టూ డేస్ కూర్చున్నానండి. ఈ ఫార్టీ టూ డేస్లో నేను పొందినటువంటి అంటే ఎనిమిది జన్మలు చూసుకున్నాను. ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి. ఒక జన్మ తర్వాత ఏ విధంగా మనం బాడీ నుంచి బయటకు వస్తాం, అక్కడ ఎలా గైడ్ చేస్తారు. మనం అయితే మరణం అనేది ఇక్కడ ఒక శిక్షలాగా చూపిస్తున్నారు మనకి. ఇక్కడ మన ప్రాపంచికంగా ఒక శిక్షలాగా, మరణం అనేది ఒక శిక్షలాగా, అదేదో ఎవడో మనకిచ్చి మనం ఏదో పాపం చేసినట్టు చూపించేది. కానీ అక్కడ డిఫరెంట్గా ఉంది. అక్కడ ఎంతో స్వేచ్ఛ ఉంది, ఎంతో ప్రేమ ఉంది. అక్కడ ఎవరు ఎవరికి కమాండ్ చేయనే లేదు. సో నేను చనిపోయిన తర్వాత నేను చూసుకున్నాను.